అందరికీ నమస్కారం. Welcome to Hit T V. నా పేరు నరేష్. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది, పన్నెండు రాష్ట్ర వారికి ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో అమ్మవారి సేవకులు, గణపతి దత్తా ఉపాసకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర శర్మ గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది అనగానే ఈ సంవత్సరంలో ఉన్న బాధలు, ఒడిదుడుకులు, కష్టాలు తీరిపోతాయా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అని చాలా మందిలో సందేహం, ఒక డౌట్ అనేది ఉంది గురుగారు.
ఎస్, అవును,
ముఖ్యంగా కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి బాగుంటుంది అని మనం వింటూ ఉంటాం. కానీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పన్నెండు రాశుల్లో ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి బాగాలేదు, బాగలేని వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి గురుగారు.
తప్పకుండా. ముందుగా ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, పంచాంగ శ్రవణము అనేటువంటిది ఉగాది టు ఉగాది మాత్రమే ఉంటుంది.
రైట్,
సో ఇక్కడ మారుతున్నది కేవలం నెల మాత్రమే, సంవత్సరం మాత్రమే. మనకు చైత్రమాసంలో ఉగాది రోజు నూతన సంవత్సరంగా చెప్పబడుతుంది. ఇది ఆంగ్ల నూతన సంవత్సరంగా మనము అది గత కొన్నేళ్ల నుంచి నడుస్తుంది కనుక మనం ఇప్పుడు వచ్చి దీన్ని ఏం మార్చలేం ఎవరు కూడా. కనుక మారుతున్నటువంటి ఈ ట్రెండ్కు తగ్గట్టుగా మనము ఈ రెండు వేల ఇరవై ఆరులో జనవరి నుండి జూన్ జూలై వరకు, జూన్ జూలై నుండి మళ్ళీ డిసెంబర్ వరకు, ఎందుకంటే మొదటి ఆరు నెలలు ఎట్లా ఉంటుంది, రెండవ ఆరు నెలలు ఎట్లా ఉండబోతుంది అనేటువంటి విషయాలను చెప్పబోయే ముందు ఒక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, ఒక పేరు కలిగినటువంటి వ్యక్తి పలానా నరేషు, నరేషు అనేటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వ్యక్తి అని కొందరు అంటారు.
ఓకే, శాస్త్రం చెప్తుందంటారు.
సో మరి నీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా నీ రాశి ఏమిటి అనేది నీకు తెలుసు.
రైట్,
ఏ మకరమో, ఏ కుంభమో, ఏ ధనస్సో, లైక్ మీ జాతకరీత్యా నడిచే దశ, అంతర్దశ అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీ లగ్నాధిపతి బలంగా ఉన్నాడా లేదా, మరి మీకు బాధకాధిపతి ఎవరు, యోగకారకుడు ఎవరు,
ఓకే,
ఇప్పుడు బ్లాక్ ఉంది, బ్లాక్ కలర్ కారు కానీ బ్లాక్ కలర్ డ్రెస్ కానీ బ్లాక్ రిలేటెడ్లో ఉంటే నీకు కొన్ని బాధలను తీసుకువచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
నీకు ఎరుపు యోగాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటే ఎరుపు రంగు కారు కానీ ఎరుపు రంగు రిలేటెడ్లో మనం ఉండాలి. గ్రీను మనకు యోగాన్ని తెచ్చే పరిస్థితిలో ఉంటే గ్రీన్ కలర్లో ఉండేటువంటి టూ వీలర్ కానీ గ్రీన్ కలర్ కారు కానీ గ్రీన్ రిలేటెడ్ మనం కనెక్టింగ్ అధికంగా ఉంటే బాగుంటుంది.
ఓకే.
మరి యోగకారకుడు బాధకారకుడు ఎవరు అనేది మనకు తెలియాలి.
ఓకే.
కనుక సబ్జెక్ట్ అది సబ్జెక్ట్ ప్రకారంగా తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఎట్లుండబోతూ ఉన్నదని మీరు అడిగారు.
అవును,
నా విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నుండి ఇరవై ఐదు లోపు, ఇరవై ఆరుది నేను చెప్తున్నా అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు మ్యాక్సిమం ఎంతో కొంత చెప్పాలి కదా, గడిచింది చెప్పాలి కదా నీ జీవితంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా
రేపటిది ఎవరైనా చెప్తారు. ఇప్పుడు గతంలో మీకు జరిగిన సంఘటనలు చెప్పడమే అదొక విద్య.
గతం
సో అట్లా మనం చూసుకుంటూ ఈ పన్నెండు రాశుల్లోకి వెళ్ళబోతున్నాం.
రైట్ గురుగారు. గురుగారు, రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటారు?
తప్పకుండా అబ్బా. కర్కాటక రాశి వారు అంటేనే ఒక ఈ మన్మధుడు సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఏది వాడి ప్రేమ సముద్రం, వాడి కోపం ప్రళయం.
ప్రళయం
నాగార్జున మీద తనికెళ్ళ భరణి గారు చెప్తారు చూసినావా?
డైలాగ్ ఉంటుంది.
సో యాజ్ it is ఆ డైలాగ్ వీరికి సెట్ అవుతుంది.
ఓకే,
ఎవరైతే కర్కాటక రాశి ఉంటారో భావోద్వేగాలు ఎక్కువ,
ఎక్కువ ఎమోషన్స్,
ఫీలింగ్స్. సో నేను, మా అమ్మ, మా నాన్న, మా గృహము ఇలాంటివి బాగుంటాయి అంటే వీళ్ళు ఈ మైళ్ళ నుంచి రాలేరు. ఇప్పుడు ఉదాహరణకు నువ్వే ఉన్నావు, నీకు వివాహం జరిగింది, మీ భార్య ఎంతసేపటికి అమ్మతోటి మాట్లాడుతూ మా అమ్మ, మా అమ్మకి ఏమైనా చేయాలి, మా అమ్మ మా అమ్మ మా అమ్మ అంటే వివాహం జరిగేదాకా అమ్మ అమ్మ. వివాహం జరిగింది అంటే ఉదాహరణ చెప్తున్నా నేను, ఫీల్.
ఓకే ఓకే
వివాహం అయింది, మరి ఇక్కడ అత్తయ్య మామయ్య ఉన్నారు, మన నేనున్నా, ఎక్కువగా మా గురించి ఆలోచించాలి అనేటువంటి ఆలోచన కొంత ఎవరికి అంటే ఊరికే ప్రతి విషయాలలో అమ్మకు అట్లా ఇట్లా మాట్లాడుతుంటా ఉంటుందా ఉండదా? ఏ భర్తకైనా ఉంటుంది. అయ్యో నా మా అమ్మ గురించి కానీ మా నాన్న గురించి కానీ నా గురించి కానీ అధికంగా అది మన ఎక్కువగా పట్టించుకుంటలేవేంది అనే ఆలోచన మనకు వస్తుంది.
ఓకే
సో ఓవరాల్గా ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారి భర్తలు కానీ భార్యలు కానీ, ఇప్పుడు భార్యలు కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు నాకు చాలామంది, ఎన్నో కాల్స్, గురుగారు మా భర్త ఎంతసేపటికి వాళ్ళ అమ్మగారని, వాళ్ళ చెల్లెలు అని, చెల్లెలు కూతురు నా కూతురులే అని చెప్పడము, అదేవిధంగా వారి అన్నయ్య అంటే ప్రాణం, డబ్బులు అన్నీ వాళ్ళకే ఇచ్చేస్తాడు, డబ్బులు ఒక్క రూపాయి మాకు ఇయ్యడు అనే కంప్లైంట్లు బాగుంటాయి. సో అంటే చెప్తున్నాను నేను, వారిని అలా ఉంటుంది వారి పరిస్థితి. సో సరే, ఓకే, ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు బాగా గమనించుకోండి. హ అక్షరముతో ఉండేటువంటి పేర్లు ఎవరిదైనా కానివ్వండి, అది ఒక సంస్థ కానివ్వండి, ఒక పేరు కానివ్వండి, ఒక అమ్మాయి పేరు కానివ్వండి, ఒక అబ్బాయి పేరు కానివ్వండి, ఒక అది ఏదైనా కానీ హ అక్షరంతో పేర్లు మొదలు. ఈ టైంలో పెను సంచలనాలు వారి జీవితంలో మారినవి.
ఓకే.
స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, లేడీస్కు గాల్ బ్లాడర్ సమస్యలు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూసు, అదేవిధంగా విపరీతమైనటువంటి నరఘోష నరబాధ, నరఘోష నరబాధ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు వీరి టైం బాగాలేదు. ఎవరిదైనా ఒకరిది బాగుంది అంటే అది వారి యొక్క లక్ అంతే.
ఓకే.
ఆ లక్ అని కూడా నేను ఎందుకు చెప్తాను అంటే, వారి వ్యక్తిగత జాతకంలో ఒకవేళ ఏమైనా చేంజెస్, ఒకవేళ మంచి దశ అంతర్దశలు నడిస్తే మేబీ చెప్పలేం. సో ఓవరాల్గా ఈ టైంలో తండ్రినో తల్లినో కోల్పోవడం కానీ, అదేవిధంగా ఒక భార్యాభర్తలలో గొడవలు ఏర్పడడం కానీ, కోర్టు రిలేటెడ్ వెళ్ళడం కానీ, పోలీస్ స్టేషన్ వెళ్ళడం కానీ, కిడ్నీలో స్టోన్స్ రావడం కానీ, కాలు విరగడం కానీ, కాలు ఫ్రాక్చర్ అవ్వడం కానీ, నడుము నడుము దగ్గర నుండి కింది భాగాలు కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు, అధికంగా మహిళలకు జుట్టు రాలిపోవడము ఈ టైంలో, పురుషులకైనా స్త్రీలకైనా, సీక్రెట్ విషయాలు బయటపడడం, top secret విషయాలు ఏమైనా ఉన్నాయి అని అనుకున్నట్టయితే అవి బయటపడ్డ దాఖలాలు.
ఓకే. okay ఓకే
సో ఈ విధంగా గడిచినవి.
రైట్. నిజంగా అంటే ఈ అక్షరాలు మీరైతే చెప్పినారో అందులో ఒక అక్షరంకి సంబంధించి మీరు చెప్పిన విషయాలు కొన్ని జరిగినాయి, దగ్గరగా చూసిన వ్యక్తిలో జరగడం జరిగింది.
సో అంటే ఇదంతా మనం చెప్పింది ఇక్కడ నిజమైంది. సో అమ్మవారి సాధన లైక్ ఇంకేదైనా భగవంతుని యొక్క బలం కావచ్చు. అందుకే నేను జస్ట్ పేరు చెప్పేస్తే నాకు స్కాన్ అయిపోతుంది, వారు ఏంది, వారి పరిస్థితి ఏంది, వారు ఎట్లా ఉంటారు అని చెప్పి.
ఓకే.
నేను ఏదో వచ్చి కూర్చొని ఏదో మాట్లాడడం అని కాదు, అసలు వాస్తవానికి సమయం లేక అసలు మన ఛానల్కి రావడం మానేయడం జరిగింది. అంటే టైం లేక అయిపోయింది పరిస్థితి. సో కంటిన్యూ ఉంటుంది, ఎట్లా వీడియోస్ మనం ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాం Hundred percent.
హిట్ టీవీలో.
So ఏది ఏమైనా అది ఒక తుఫాను హెచ్చరికలాగా వెళ్ళిపోయింది. రేపు రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఒక అద్భుతం వీరికి, మహా అద్భుతం.
అద్భుతం.
ఒక వివాహం మళ్ళీ అందరికి కాదు, ఇక్కడ
ఎవరికి వారికే ప్రత్యేకం ఉంటుంది.
ప్రత్యేకంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు అన్నారు కదా, నేను ఎవరో వ్యక్తికి జరిగింది, నేను దగ్గరగా చూశాను, మీరు చెప్పినట్టుగా అని చెప్పన్నారు. సో ఒకవేళ వారి జన్మనామం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నడిచే దశ అంతర్దశలు బాగా లేవు. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై ఆరులో నిజంగానే వారి ఆ వ్యక్తిగతంగా పేరు, ఈ జన్మనామము, జన్మ నక్షత్రము, వ్యక్తిగతంగా ఉన్న నక్షత్రం రెండు ఒకటే అయితే మాత్రం టాప్ పొజిషన్కి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
వీరు హా అక్షరంతో ఉండేటువంటి పేర్లలోనే ఉండాలి, మన ప్రదేశాలలో ఉండాలి, ఇంకా బాగుంటుంది.
ఓకే, ఓకే.
హా అక్షరము మా అక్షరంతో, ఉదాహరణకు మల్కాజ్గిరి, హా అక్షరంతో మొదలయ్యేది ఏమున్నది, ఇంకా హా మీద అంటే హయత్ నగర్, ఇట్లా ఈ పేర్లతో ఈ ఉండేటువంటి ప్రాంతంలో వీరుంటే వీరికి నిల్వ ఉంటుంది,
హైదరాబాద్, హయత్ నగర్. ఓకే, karkataka rasi వారికి. ఓకే, హాతో ప్రారంభమయ్యే ప్రదేశంలో ఉండాలి.
నిల్వ అనేది ఉంటుంది, ఉంటే నిల్వ, హా కానీ మా కానీ.
మా. ఓకే.
ఇక రెండు వేల ఇరవై ఆరు మీదే ఈ యొక్క కర్కాటక రాశి వారికి వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే విదేశం, ఒక వ్యాపారం పెట్టాలనుకున్నా కూడా మంచి సమయం. అదేవిధంగా మీపై ఉన్నటువంటి చెడు దృష్టి అంతా వెళ్ళిపోబోతున్నది, మీకు ఒక మంచి జరగబోయేటువంటి ఆస్కారం ఉన్నది.
ఓకే.
ఇంకొక టాప్ సీక్రెట్ విషయం, అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, హ అక్షరము పేర్లు కలిగినటువంటి హయత్ నగర్ కానీ ఇంకా చాలా ఉన్నవి.
హైదర్గూడ, హిమాయత్ నగర్.
ఏ విధంగానైతే రెండు వేల ఇరవై ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు లోపు కోకాపేట పరిస్థితి ఎంత అయింది, ఎంత ఉండే ఎంత అయింది ల్యాండ్ రేటు
పెరిగింది
టూ థౌజండ్ ట్వంటీ కరోనా తర్వాతనే దాని రేటు పెరిగింది, అవునా కాదా? రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు నెల అటు ఇటు హా అక్షరం పేర్ల మీద ఉన్నటువంటి ప్రాంతాలలో ఆ భూములు కాస్త బంగారంగా మారబోతున్నవి.
ఆగస్టు వరకే.
రేట్లు అధికంగా పెరగడం కానీ, ఇది ఒకవేళ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నా చేసిన వాళ్ళున్నా ఎక్సలెంట్గా ఉండబోతుంది అంతే.
రెమెడీస్ గురుగారు, karkataka rasi వారికి రెమెడీస్.
కర్కాటక రాశి వారు కుదిరితే ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీద గుజరాత్ సోమనాథ్ టెంపుల్ ఒకసారి దర్శించుకొని రండి, అంతే.
ఓకే, రైట్ గురుగారు, ధన్యవాదాలు.